రోడ్డు ప్రమాదంలో Jabardasth కమెడియన్ LaxmiNarayana అలియాస్ బాబీ కన్నుమూశారు. ఏపీలోని రాజమండ్రి కొవ్వూరు మధ్య జరిగిన ఈ ప్రమాదంలో అయితే బాబీ అక్కడికక్కడే చనిపోయినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, సోమవారం రాత్రి అయితే ఈ ఘటన జరిగింది. అయితే ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అయితే కొవ్వూరుకు చెందిన ముగ్గురు యువకులు సినిమా చూసేందుకు కొవ్వూరు నుంచి రాజమండ్రి వెళ్తున్నారు. అదే క్రమంలో రాజమండ్రి క్వారీ మార్కెట్ చెందిన బాబీ అక్కడ ఉంటారు, వారి నివాసం. ఆయన కొవ్వూరు వస్తున్న క్రమంలో అయితే ఎదురెదురుగా రెండు వెహికల్స్ అయితే ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో బాబీతో పాటు అక్షయ్ కుమార్, సత్యకుమార్ అనే మరో ఇద్దరు కూడా కన్నుమూశారు. ఈ విషయం అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాబీ మృతి పట్ల Jabardasth తోటి కమెడియన్స్ ఎవరైతే ఉన్నారో వారు సోషల్ మీడియాలో అయితే సంతాపం ప్రకటించారు. I miss you Bobby అంటూ కూడా చాలామంది అయితే పోస్టులు పెట్టారు. అయితే ఈ విషయం తెలుసుకున్న సుమ అయితే వెంటనే అక్కడికి వెళ్ళి అయితే బాబు మృతదేహానికి అయితే నివాళులర్పించారు. మనం చూసుకోవచ్చు, బాబీ Jabardasth శ్రీదేవి డ్రామా కంపెనీతో పాటు సుమ నిర్వహించే ఆ సుమ అడ్డా కార్యక్రమంలో కూడా పనిచేశారు. మంచి గుర్తింపు కూడా పొందారు బాబీ. ఈ క్రమంలో ఆయన మృతి పట్ల కూడా Jabardasth కమెడియన్స్తో పాటు సుమ కూడా సంతాపం తెలిపారు. విషయం తెలుసుకున్న సుమ వెంటనే హైదరాబాద్ నుంచి అక్కడ రాజమండ్రి వెళ్ళి అయితే ఎవరైతే బాబీ ఉన్నారో ఆయన భౌతిక దేహానికి కూడా నివాళులర్పించారు. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేశారు. బాబీ మృతి పట్ల బుల్లితెర నటులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు.